హాయ్ అండి, welcome back. So madam అయితే మార్నింగ్ 8:30కి అంతా కాల్ చేసినారనమాట. నేనైతే ఫుల్ నిద్రలో ఉన్నా. ఇంకా లేసి ముఖం నీళ్ళు కొట్టుకొని ఇంకా నేరుగా బండి అయితే స్టార్ట్ చేశాను. మేడం అయితే వచ్చేసినారు. ఇంకా నేరుగా మేడం అయితే మాల్ దగ్గర అయితే డ్రాప్ చేసి ఇంకా నేనైతే పార్కింగ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూసుకుంటే ఫుల్ దుమ్ము, నిన్నటి నుంచి కువైట్ లో, ఖతర్ లో అంతా ఫుల్ దుమ్ము అనమాట. మేడం అయితే అదే మాల్ కి అయితే పిలుచుకొని వచ్చింది. మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డ్రైవర్ ఉంటే హైదరాబాద్ అంట, అన్నది కరీంనగర్ అంట. ఇంకా అన్నతో కాసేపు మాట్లాడుకుని ఆటే ఉన్నాం. మళ్ళీ మేడం అయితే ఫోన్ చేసినారు. ఇంకా నేరుగా ఇంటికి అయితే వెళ్ళిపోయినాము. పొద్దున 10 గంటలకు పోయి ఇప్పుడే ఇంటికి వస్తే మళ్ళా మేడం ఫోన్ చేసి తొందరగా బండి స్టార్ట్ చేయి, అదే మాల్ కి పోనీ అని చెప్పినారు. ఇంకా మేడం అయితే మాల్ కి అయితే పిలుచుకొని వచ్చాను. మేడం ఏదో బ్లూటూత్ దారిపోయిందంట, అది వెతికేదానికి పోయినారు. నేను కార్లో వెతుకుతా అంటే ఇంకా మేడం అయితే కాల్ చేసి లోపలికి రా అని చెప్పినారు. ఆ హిందీ అంతా మాట్లాడని చెప్పి. ఇంకా అతనితో మాట్లాడితే అతను వచ్చేసి డస్ట్బిన్ అంతా పోయి చూసినాడు. ఇంకా నేనైతే మేడం కూర్చున్న టేబుల్ అంతా వెతికినాను. కింద అంతా చూస్తే లాస్ట్ కి దొరికింది. ఇంకా అది బ్లూటూత్ అయితే కాదు, మేడం the చెవిటి మిషన్ అనమాట. సో ఫైనల్లీ దొరికింది. ఇంకా నేనైతే 4 గంటలకి మళ్ళా డ్యూటీకి అయితే వచ్చేసాను. ఇంకా పిల్లల్ని అయితే పిలుచుకొని ఇక్కడ ఫుట్బాల్ కోర్ట్ కి అయితే వచ్చినాను అనమాట. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటున్నారు. ఇక్కడైతే క్లైమేట్ చాలా బాగుంది. ఇంకా అందరూ ఉన్నారు ఇక్కడ డ్రైవర్స్ అందరూ. నేనైతే సపరేట్ గా కూర్చొని వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నా. ఇంకా మేడం అయితే చాలా చాలా thanks అని చెప్పి ఇంకా ఈ బటర్ మిల్క్ అయితే ఇచ్చినారు. చూసినారు కదా పొద్దున్న నుంచి ఏమేమి జరిగిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.